ఇప్పుడు మన నేను రోజు మళ్ళీ మళ్ళీ మీ ముందుకు ఎందుకు వస్తున్నంటే, ముప్పై ఏళ్ళుగా లక్షల మందిని మీటింగ్లలో పెట్టి రాష్ట్రం దేశం మొత్తం చూస్తూ ఉంటే వాళ్ళందరి ముందల మాలలను దోపిడీదారులు అన్నాడు, మాలలు మోసగాళ్ళు అన్నారు, మాదలు దొంగలు అన్నారు, మాదిగలకు రాజకీయంగా ఆర్థికంగా ఉద్యోగపరంగా మాలలు మాదిగలను బతకనిస్తలేరు అని చెప్పిండు. మాలలు మాదిగలను బతకనిస్తలేరు, ఉద్యోగాలు మొత్తం వాళ్ళే తీసుకుంటారు, రాజకీయంగా మమ్మల్ని ఎదగనిస్తలేరు, మా వాట మాకు కావాలి, మా వాట మాకు కావాలి, మా వాట మాకు కావాలంటే ఎస్సీ ఎస్టీల పక్కన పెడితే బీసీలు అందరూ ఏమనుకుంటారంటే, బీసీలు మొత్తం ఏమనుకుంటారంటే ఈలాట వీట కావాలంటే మాలోళ్ళు నిజంగానే దొంగలు ఉన్నట్టుంది, వాళ్ళు హుషారు ఉన్నట్టుంది, మరి ఏం చేయ అంబేద్కర్ రాసిండు, మాలోళ్ళకి సపరేట్ రాసిండు కొంతమంది అనుకుర్రు, మాలోళ్ళే మొత్తం తింటారు, అసలు మాదిగలకు మాదిగలకు ఏ పదవులు వస్తలేవని అనుకున్నారు. ఇది నమ్మించిండు మందకృష్ణ. ఏడవో మా అంటే ఒక పెద్ద మనిషి ఫోన్ చేసిండు నాకు, పెద్ద మనిషి ఒక ప్రొఫెసర్, తిరుపతిలో ఒక పెద్ద యూనివర్సిటీలో ఒక ప్రొఫెసరు, ఆడికెళ్ళి ఫోన్ చేస్తే ఏముంది తమ్మి, మాలలైనా మాదిగలైనా ఒకటే, వాళ్ళు వివక్షను ఎదుర్కొన్నారు, మనం వివక్ష ఎదుర్కొన్నాం, ఆ మనం చదువుకున్నాం వాళ్ళు చదువుకుంటే అంబేద్కర్ కొంచెం అవకాశం ఇచ్చిండు. ఎందుకంటే అంబేద్కర్ రిజర్వేషన్లు మాల మాదిగలకి ఏది వేయలేదు, నూరు ఉద్యోగాలలో పదిహేను ఉద్యోగాలు ఇవ్వండి, మిగతా మీరు తినిపోరే అని చెప్పిండు. కానీ పబ్లిక్ జనాల భూమి మీద మొత్తం ఏమర్థమైంది అందరికీ, రిజర్వేషన్లు అంటే ఎస్సీలకే ఉండే ఎవరికి లేవని అనుకుంటారు. అది పెద్ద పొరపాటు. ఎస్సీలకు ఇచ్చింది నూటికి పదిహేను శాతమే, మాల మాది యాభై ఏడు కులాలకు కలిపి పదిహేను శాతం ఇచ్చారు. సరే అందరిలో ఎవడొస్తే ఏమైంది అనుకోను, కానీ వస్తూ ఉంటే ఒక గోడకు వాల్ రైటింగ్ రాపించాడు మందకృష్ణ మాదిగ. నాగుపాము ఎదురైతే వదిలిపెట్టు, మాలోడు ఎదురైతే వదిలిపెట్టకు, కొట్టు దంచు నెత్తి వలగొట్టు సంపే అని పెట్టినట. ఆయన ఇరవై ముప్పై ఏండ్ల కింద వాల్ పోస్టర్లు రాపిచ్చి మాదిగల మనసులలో ఒక విషాన్ని నింపినటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన కలిగినటువంటి వ్యక్తి ఈ మందకృష్ణ మాదిగ. ఈ మందకృష్ణ మాదిగకు అటు చంద్రబాబు నాయుడు సాయం చేసిండు, చంద్రబాబు నాయుడు ఓడిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డిని కూడా బ్లాక్మెయిల్ చేసిండు. నాకు వేరే వాళ్ళు చెప్పారు, ఇంకా నేను కరెక్ట్ కన్ఫర్మ్ చేయలే. రాజశేఖర్ రెడ్డి మందకృష్ణ మాదిగకు హైదరాబాద్ సరౌండ్ ఏరియాలో ఐదు ఎకరాల భూమి కోట్ల విలువ చేసే భూమి, ఇప్పుడు కోట్ల విలువ చేసే, అప్పుడు ఇచ్చిరని తెలిసింది, అది ఏడ కూడా త్వరలో తెలుపుతా, నాకు వేరే వాళ్ళు చెప్పారు. ఇంకా ఆయనకు మెడికల్ కాలేజీలో పార్ట్నర్షిప్ ఉంది అంటే కొంతమంది కలిసి పెట్టిర్రు, పోల్ట్రీ ఫారాలు ఉన్నాయి, భూములు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, ప్లాట్లు ఉన్నాయి, అది వేరే విషయం. ఉండొద్దని నేను అనట్లేదు, అది ఉంది. నేను చెప్పమంటే చెప్తా, లేకుంటే వద్దు, అది వ్యక్తిగతమైన విషయం.